అందరు ప్రైజ్ లార్డ్. దేవుని మహాకృపను బట్టి మన ప్రభు మన యొక్క దినం మనకు అనుగ్రహించాడు. ఆయన వాక్యాన్ని ధ్యానించడానికి కొరకై ప్రార్థన చేసుకొని ప్రారంభిస్తాం. ప్రేమగల మా పరలోక తండ్రి, ఈ రాత్రి కాల సమయంలో ఇవ్వబడుతున్నటువంటి కొన్ని మాటలను మీరు ఆశీర్వదించి దీవించండి. వినేవారి యొక్క అనుమానాలు, సందేహాలు తీర్చండి. దీ వాటిని కూడా ఆశీర్వదించి దీవించండి. వారు కూడా సత్యం తెలుసుకున్నట్లు సహాయం చేయండి. పరమగీతం అర్థం చేసుకోవడం చాలా కష్టతరమైన విషయము. వారికి మా ప్రభా మీ పరిశుద్ధాత్మ ద్వారా తెలియచేయమని ప్రార్థన చేస్తూ, అంధకార శక్తులు మీ నామపడి బంధిస్తూ, మమ్మల్ని తగ్గించుకుంటూ, ఏ సహోదరుడు ఏ సహోదరుడు ఎవరైతే వింటున్నారో వారందరితో మీరు మాట్లాడమని ప్రార్థన చేస్తూ, యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. రండి, మరి ఒక మాటను ఈ దినం మనం ధ్యానించుకుందాం. పరమగీతము రెండో అధ్యాయం మూడో వచనం. అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. ఆనందభరితునై నేను అతని నీడను కూర్చుంటిని, అతని ఫలము నా జిహ్వకు మధురము. చాలు. చిన్న లేఖన భాగాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక. ప్రియులారా, మరి పరమగీతాన్ని గురించి గత కొన్ని దినాలుగా కొన్ని కొన్ని విషయాలు మీకు తెలియచేస్తూ వస్తున్నప్పుడు చాలామంది ఈ వాక్యాన్ని వింటున్నారు, చాలా సంతోషము. కొంతమంది కామెంట్స్ కూడా పెడుతున్నారు, ఇంకా సంతోషము. కొంతమంది ప్రశ్నలు కూడా అడుగుతున్నారు, అది కూడా సంతోషమే. కొంతమంది అయ్యాలా కాదు, అక్కడక్కడ కాదు, మరి పరమగీతము ఒకటో ఒకటి నుంచి చివరి వరకు చెప్పండి అని కొంతమంది అడుగుతుంటున్నారు. దాని విషయం కూడా ప్రార్థన చేస్తున్నాము. అన్నీ మీకు వివరంగా చెప్తాము. పరమగీతం అనేటటువంటిది మరి ఒకరోజు అయ్యేది కాదు కాబట్టి ఒక రోజున మనం ప్రారంభించుకుందాము, వాటిని కొనసాగించుకుంటూ పోదాం. ఇది రాసింది సొలొమోను రాజు. ఆయన మహాజ్ఞాని, చాలా గొప్ప జ్ఞాని. ప్రపంచంలో అలాంటి జ్ఞాని పుట్టడు, పుట్టవాడు. ఆయన ధనవంతుడు. ఎంత గొప్ప ధనవంతుడు అనేది ప్రపంచం అంతటికి కూడా తెలుసు. ఇశ్రాయేలు పరిపాలించినటువంటి మూడవ రాజు. ఆయన స్వయముగా ఈ యొక్క గ్రంథాన్ని లేక పరమగీతం అనే దాన్ని క్రీస్తుకు పూర్వము తొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో రాయబడినటువంటి విషయాలు. కాబట్టి ఇలాగ మీకు ముందు కొన్ని ఉపోద్ఘాతాలు నేను అందించిన తర్వాత ఈ పరమగీతం మొత్తం ఎనిమిది అధ్యాయాలు ఉన్నాయి. లైన్ బై లైన్ చక్కగా మీకు అర్థమయ్యే రీతిగా చెప్తాను. ఎందుకంటే ఇంతకుముందు ఆది కాండము యాభై అధ్యాయాలు లైన్ బై లైన్ చెప్తూ వచ్చాను. అలాగే నిర్గమకాండము ఒకటి అధ్యాయం నుంచి మరి నలభై అధ్యాయాలు లైన్ బై లైన్ చెప్తూనే వచ్చాను. అలాగే మత్తయి సువార్త ఐదు, ఆరు, ఏడు అధ్యాయాలు లైన్ బై లైన్ చెప్తూనే వచ్చాను. అలాగే ఇది కూడా మీకు లైన్ బై లైన్ చెప్తాను, కొంచెం ఓపిక కలిగి ఉండండి. ఇప్పుడు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మీకు తెలియచేస్తున్నాను, దయచేసి వినవలసిందిగా మనం చేస్తున్నాము. నిన్న దినాన్ని మనం చూస్తూ వచ్చాము.
అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు, ఆనందభరితుడై నేను అతని నీడను కూర్చుంటిని అనే మాట కనబడుతున్నది. ఇద్దరి మధ్యలో జరిగేటటువంటి విషయాలు ఇద్దరు, ఒకరేమో ప్రియుడు, ఒకరేమో ప్రియురాలు. ఇది మొట్టమొదటి యొక్క ఉపమానంగా చెప్పబడినటువంటి మాట, లేక రూపకంగా రూపకాలంకారంగా చెప్పబడిన మాట ఏంటంటే, ఇస్రాయేలీలు యెహోవా దేవుణ్ణి వారు నమ్ముతారు కాబట్టి ప్రియుడనగా యెహోవా దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఆయన ప్రియుడిగా ఉన్నాడు, వాళ్ళను ప్రేమించాడు. అందుకని ఇశ్రాయేలు జనాంగము ఆయనకు ప్రియురాలుగా ఆయన కంపేర్ చేసుకుంటూ పాత నిబంధన గ్రంథంలో రాస్తూ వచ్చాడు. అయితే ఇదే కృత నిబంధన కాలంలో ఆయనే ప్రభుయేసు క్రీస్తు వారి రూపంలో వచ్చాడు. ఇప్పుడు ఆయన ప్రియురాలే సంఘముగా మరి ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాం. ఇప్పుడు ఇది ఆత్మీయ, ఇది రూపకలంకారం కాబట్టి ప్రియుడు ప్రభుయేసు క్రీస్తు వారు అయినప్పుడు ఆయన ప్రేమించి, అందుకంటున్నాడు అపోస్తలుల కార్యం ఇరవై అధ్యాయము మరి ఆ మాట ఇరవై ఎనిమిదో వచనంలో ఒక మాట అంటాడు ఆయన, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం అంటాడు. అప్పుడు ఆయన ప్రేమించినటువంటి సంఘం, దాని కొరకే రక్తం ఇచ్చినటువంటి సంఘం. అందుకొరకే ప్రియులారా, ఇక్కడ సంఘము ఆయనేమో ప్రియుడైతే సంఘము ప్రియురాలుగా ఉండి ఒకరికొకరి యొక్క గొప్ప ప్రేమను గురించి ఇక్కడ తెలియచేయబడుతూ ఉంటున్నది. కాబట్టి ఇది ఒకవేళ భౌతికమైనటువంటి ప్రేమాభావాలు అయితే ఈ గ్రంథంలో రాసిన అవసరం లేదు. ఇందులో చాలా ఆత్మీయమైనటువంటి పాఠాలు ఉంటాయి. అనగా ఈ విషయాలు మనం అర్థం చేసుకోవాలనుకుంటే చాలా లోతుగా మనము ఈ గ్రంథాన్ని ధ్యానించుకోవాలి. ఇక్కడ మనం నిన్న చూస్తూ వచ్చాం అడవి వృక్షాలు అనే మాట. ఈ లోకంలో ఎంతోమంది పురుషులు ఉన్నారు, వాళ్ళు అడవి యొక్క జీవితంలో జీవిస్తూ వచ్చారు. వివాహాలైనవి, బిడ్డలు కన్నారు, అనేక కష్టాలు, అనేక బాధలు, అనేక శ్రమలు, అనేక యుద్ధాలు, అనేక పోరాటాలు. ఎవరైనా మానవులుగా జన్మించిన ప్రతి ఒక్కరూ ఈ విధానంలోనే వెళ్ళిపోతూ వచ్చారు. కానీ ప్రభుయేసు క్రీస్తు వారు ఒక జల్దరు వృక్షము అనగా ఆపిల్ ట్రీ అనగా ఎందుకు పోల్చబడింది అంటే, ఆయన మరి ఎలాగ ఈ లోకంలో ఉన్నాడు అంటే, ఆపిల్ ట్రీని ఎలాగైతే ప్రజలు ప్రేమించి దాన్ని తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటుందో, తృప్తిగా ఉంటారో, అలాగే ప్రభును స్వీకరించిన వారు ఆత్మీయమైనటువంటి ఆరోగ్యంగా తృప్తిగా ఉంటారు. కాబట్టి ఆయన అందరిలాగా వివాహం లేదు, ఆయనకి బిడ్డలు లేరు, ఆయనకి యుద్ధాలు లేవు, ఆయన పోరాటాలు లేవు. ఆయనకున్నదంతా ఏంటి? సర్వలోకాన్ని ప్రేమించాడు కాబట్టి ఆ ప్రేమను ఆయన జ్ఞాపకం చేసుకుంటూ వాళ్ళందరి కొరకై కొంతమందికి బోధ చేశాడు, కొంతమందికి మేలు చేస్తూ వచ్చాడు, చివరికి తన ప్రాణమే అర్పించాడు. అందుకని ఇక్కడ ఏమంటున్నాడంటే, పురుషులలో నా ప్రియుడు అట్లా కనబడుతున్నాడు, ఆనందభరితుడై నేను అతని నీడను కూర్చుంటిని అంటున్నారు. ఇక్కడ సంఘం చెప్తున్న మాట, లేక ఇశ్రాయేలు చెప్పే మాట, లేక క్రైస్తవులు చెప్పే మాట, నేను నన్ను ప్రేమించినటువంటి నా దేవుని యొక్క నీడకు నేను వెళ్ళాను. కాబట్టి నీడ దేన్ని తెలియచేస్తుందంటే, అలసిపోయినటువంటి వారు నీడకు చేరుకుంటూ ఉంటారు. ఈ లోకంలో వ్యక్తిగతమైన జీవితంలో అలసిపోతూ ఉంటారు. చదువులో కొంతమంది అలసిపోతూ వస్తారు, ఉద్యోగాల్లో కొంతమంది అలసిపోతూ వస్తారు, కుటుంబ జీవితంలో కొంతమంది అలసిపోతూ వస్తారు, రాజకీయాల్లో కొంతమంది అలసిపోతూ వస్తారు, మత సంబంధ వాటిలో కూడా అలసిపోతూ వస్తున్నారు. కాబట్టి ఈ రీతిగా మరి స్త్రీలైనా పురుషులైనా యవనస్తులైనా పెద్దవారైనా చదువుకున్న చదువారైనా ఏ దేశస్తులైనా ఎక్కడ వారైనా అలసిపోతూనే ఉంటూ ఉంటున్నారు. కాబట్టి అట్టి వారి కొరకై మన ప్రభు ఎలాంటి వాడు అంటే ఒక నీడను ఇచ్చేటటువంటి వాడిగా కనబడుతుంటున్నాడు. అనగా అలసిన వారికి అలుపును తీర్చివేసేదాని కొరకు, వారి సేదను తీర్చేదాని కొరకు, వారిని తిరిగి ఫ్రెష్గా చేసి వారి శాంతి సమాధానం ఇచ్చేదాని కొరకు ఆయన భూలోకంలో ఆయన అనేకులకు నీడగా ఉంటూ వచ్చారు. అలాగే ఉన్నారా? ఇప్పుడు వాక్యాధారాలతో చెప్తున్నాం, జాగ్రత్తగా వినండి. మత్తయి సువార్త ఎనిమిది అధ్యాయంలో ఒక కుష్ఠరోగి ఉన్నాడు. మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి కుష్ఠరోగి అలసిపోయినాడు. ఎలాగ అలసిపోయినాడు? ఎవరైనా పట్టించుకోలేదు, బంధువులు పట్టించుకోలేదు, ఊరు వారు బయటకు వెలవే వెలివేసేశారు, ఎవరైనా ముట్టుకోవటం లేదు, సొంత భార్య కానీ బిడ్డలు కానీ దగ్గర రాని పరిస్థితుల్లో అలాంటి అలసి సొలసిపోయిన వ్యక్తి దగ్గర ప్రభు వెళ్ళి ఆ ముట్టి తాకి స్వస్థపరిచి నీ వెళ్ళు అని చెప్పేసి తన గృహానికి పంపించాడు. అది నీడ అంటారు, అది నీడ అంటారు. అలాగనే యోహాను సువార్త నాలుగు అధ్యాయంలో ఒక స్త్రీ దాదాపుగా మరి ఆ మరి ఐదుగురు పెనిమిట్లతో ఆమె కాపురం చేస్తూ వచ్చింది. మరి ఆ అంతమంది కాపురంతో చేస్తూ కూడా తన జీవితంలో తృప్తి లేదు, అలు అలుపు లేకుండా తిరుగుతూనే ఉంది. అనేక విధాలుగా జీవితంలో మార్పు లేకుండా అందరి ద్వారా కూడా అనేక ఇబ్బందులు పడుతూ తన జీవితాన్ని వ్యభిచారంలో కొనసాగించుకుంటూ వస్తుంది. అలాంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి అమ్మాయిని ఆమెను పిలిచి ఆమె జీవిత విధానాన్ని మార్చివేసి ఆమెను మంచిగా తయారు చేసి ఆ గ్రామం మొత్తంలోనే గొప్ప సాక్షిగా చేశాడు. ఆమె అలసిపోయినటువంటి జీవితాన్ని ప్రభు రక్షించలేదా? అందుకనే నేను అతని నీడను నేను కూర్చున్నాను, నా అలుపు తీరింది అంటున్నాడు. అలాగే మార్కు సువార్త ఐదాధ్యాయంలో చూస్తే ఒక యవనస్తుడికి రెండు వేల దయ్యాలు పట్టినాయి. దయ్యాలతో తను అలసిపోయినాడు, సొలసిపోయినాడు. ఎవరు దాన్ని ఏం చేయలేకపోయినారు. ఏ దయ్యాలు కొట్టేవారు, జ్యోతిష్కులు, పండితులు, పూజారులు, గుడులు, గోపురాలు ఎవరు కూడా దయ్యాలలో కొట్టలేకపోయినారు. గ్రామం అంతా శాంతి, వారందరూ శాంతి, ఇంటిలో అశాంతి, భయంకరమైన జీవితం జీవిస్తూ వచ్చాడు. అలాంటి వ్యక్తిని దగ్గరికి వెళ్ళి ప్రభు ఒక్క మాటతోటి స్వస్థపరిచి వారి యొక్క దయ్యాలన్నీ కూడా వెళ్ళగొట్టేసి తనెంతో మంచి శాంతి సమాధానంతో నింపుతూ వచ్చాడు. ప్రియమైన సోదరి సోదరులారా, ఇలాగా చెప్పుకుంటూ పోతే ఈ లోకంలో అలసి సొలసిపోయిన వారికి ఆయన నీడగా ఉంటూ వచ్చాడు.
ఆ నీడను నువ్వు అంగీకరించాలా? దాన్ని నువ్వు తృణీకరించాలా? దానిని నువ్వు సత్యాన్ని తెలుసుకోవాలా? ఆ గ్రంథాన్ని విమర్శించాలా? ఒకసారి మీరే అర్థం చేసుకోనండి. నీవేమైనా అలసిపోయినావా నీ జీవితాన్ని బట్టి? లేక దేవుడిని బట్టి ఏమైనా అలసిపోయినారా? మతాలను బట్టి అలసిపోయినారా? గ్రంథాలను బట్టి అలసిపోయినారా? రండి ప్రభు దగ్గరికి ఈ రోజున. అయ్యా, నేను అలసిపోయినా నా జీవితంలో, నా వ్యక్తిగత జీవితంలో, నా కుటుంబ జీవితంలో, నా సంఘ జీవితంలో, నేను సమాజంలో, నా ఉద్యోగంలో అనేక విషయాల్లో నేను అలసిపోయినానయ్యా, నేను నీ దగ్గరికి వస్తున్నానంటే ప్రభు అంటున్నాడు మత్తయి సువార్త పదకొండు అధ్యాయం ఎనిమిదిలో, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా అన్నాడు. కొంతమంది ఇశ్రాయేలుకు దేవుడు, ఇశ్రాయేలుకు దేవుడు అన్నప్పుడు ఆయన ఏమంటున్నాడు? సమస్త జనులారా అని పిలుస్తున్నాడు. అందులో నీవు కూడా ఉన్నావు, నేను కూడా ఉన్నాను, మనందరం కూడా పిలుస్తుంటున్నాడు. అలసిపోయిన వారు ఆయన దగ్గరికి పోతే ఆయన అలుపంతా కూడా తీసివేస్తాడు. అంతేకాదు, మనం కానీ గమనిస్తే యోహాను సువార్త ఆరాధ్యాయంలో దాదాపుగా ఐదు వేల మంది ఆకలి కొని ఉన్నారు ఆయన దగ్గర. ఆయన బోధ వినటానికి వచ్చేసి మూడు దినాలు ఆయన దగ్గర ఉండి ఆకలి కొన్నప్పుడు ఐదు రొట్టెలు రెండు చేపలను ఆశీర్వదించి అద్భుతం చేసి ఐదు వేల మంది ఆకలి తీర్చినటువంటి గొప్ప దేవుడు. అలిసిపోయినటువంటి వారికి ఆయన సేద తీర్చేటటువంటి వాడు. ప్రియమైన సోదరి సోదరులారా, అంతేకాదు మనం కానీ గమనిస్తే మత్తయి సువార్త పద్నాలుగు అధ్యాయంలో ఆయన శిష్యులు ప్రయాణమైపోతూ ఉంటున్నప్పుడు తుఫాను వచ్చేసింది. భయంకర పరిస్థితులు ఎదుర్కొంటూ వచ్చాడు. ఇక తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇక చనిపోతామని అన్నప్పుడు ప్రభు వారి దగ్గరికి వెళ్ళి ఆ తుఫాను అణిచివేసేసి సముద్రం మీద నడిచి వారిని ఎంతగానో చేశాడు. ఇప్పుడు అర్థమైంది కదా. కాబట్టి అలసిపోయినటువంటి వారికి ఆయన ఏం చేస్తాడు చెప్పండి? అందుకనేమన్నాడు, ఆనందభరితుడై నేను అతని నీడను కూర్చుంటిని, అతని ఫలము నా జిహ్వకు మధురము అనే మాట ఉన్నది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన మాట ప్రకారము ఆయన మనకు నీడగా ఉంటాడు ఈ లోకములో. అందుకని రూపకలంకారముగా ఉపమాన అలంకారాలుగా రాయబడినటువంటి గ్రంథము, గొప్ప మహాను మేధావులు, మరి విజ్ఞానం కలిగినటువంటి వారు, రాజులు లాంటి వారు రాసిన గ్రంథాన్ని పట్టుకొని పదవ తరగతి కూడా మనం పాస్ కాలేదు, కొంతమంది ఇంటర్ కూడా పాస్ కాలేరు, కొంతమంది హై స్కూల్లో కూడా చేరలేరు. వాళ్ళందరూ వచ్చి విమర్శిస్తూ వస్తారు ఆ పరిశుద్ధ గ్రంథాన్ని. దయచేసి అలా చేయకాకుండా యవనస్తులారా, గ్రంథాన్ని విమర్శించొద్దు, తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రభు మీకు సహాయపడతాడు. మీరు కోరిన రీతిగా, కొంతమంది కోరిన రీతిగా ఈ ఇంటరాక్ట్ కొన్ని ప్రాముఖ్య విషయాలు చెప్పిన తర్వాత పరమగీతం మొదటి అధ్యాయం నుండి ఎనిమిదో అధ్యాయం వరకు ప్రతి ఒక్క లైను వివరంగా చెప్తాను. అర్థం చేసుకొని సత్యములోకి రండి. మీకు ఎలాంటి ఇబ్బంది ఉండనే ఉండదు. అన్ని అనుమానాలు తీర్చుకోనండి. ప్రభువుని అంగీకరించండి. ఆయన కొరకే ప్రాణం పెట్టాడు, ప్రేమతో నిన్ను పిలుస్తున్నాడు. ఇది మతము కాదు, బ్రిటిష్ వాళ్ళకి సంబంధించింది, తక్కువ కులస్తులు కాదు, అందరినీ ప్రేమిస్తున్నాడు. కాబట్టి అందరూ ఆయన దగ్గరికి వస్తే ఈరోజు నీకు శాంతి సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. ప్రభు నీకు సహాయం చేయను గాక. ఆమేన్.